ఇవాళ కేంద్ర ప్రభుత్వంకు కానివ్వండి, రాష్ట్ర ప్రభుత్వంకు కానివ్వండి, ప్రభు ప్రభుత్వంలో ఉన్న అధికారులకు సాంశరణం సాంశరణం స్వామి శరణయప్ప. ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో కానివ్వండి, ఏదైతే యూరియా అడుగు మందుల కొరకు ఇప్పుడు మా ప్రాంతంలో వాటర్ సోర్సెస్ లేక మక్కలేసిర్రు చాలా మంది.
ముందట్టుకున్నా ఓ పక్కకు రావాలా?
పొలాలు కూడా మళ్ళీ తొందరగా వేస్తే ఒక టెన్ ఫిఫ్టీన్ డేస్ బిఫోర్ ముందర వస్తాయని దాని మీద పొలాలు వేసడం జరిగింది. యూరియా వెళ్దామంటే ఛాయలకు చక్కెరన్న దొరుకుతుంది దుకాణంలో, కానీ ఈ దోశడు యూరియా కూడా దొరకని పరిస్థితి అయిందంటే మరి ఇలా ఈ కేంద్ర కేంద్ర ప్రభుత్వాన్ని ఏమో రాష్ట్ర ప్రభుత్వం తిడుతుంది, రాష్ట్ర ప్రభుత్వం ఏమో నేను ఇచ్చే నిధులు మొత్తం ఇస్తున్న ఇరవై తొమ్మిది రాష్ట్రాలు చెప్తారు. ఎవరు తప్పు ఎవరు ఏంటిది, మేము ఎవరిని అడుగునండి. దయచేసి రైతుల పక్షాన రెండు సర్కారులు దయచేసి కూర్చుండి ఆలోచన చేసి బరాబరి ఇంకొక విధానం అండి. సరే, మీకు ఇంకొకటి ఏంటంటే ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రం ఒక్కొక్కడ కాదండి, ఇంకా అన్ని ఆల్ టోటల్ రాష్ట్రాలల్లో బ్రాండీ, విస్కీ, బీర్లు సంచరణం సంచరణం అవిట అవిటకు ఈ యూరియా ఎట్లా కొరత ఉన్నదో విస్కీ బీర్లకు కొరత వేయండి.
ఇచ్చిన ఎవరు ఇచ్చినావు? నువ్వు ఐదు వందలు ఇచ్చిన ఓ పెట్టకుండా ఏ తెచ్చుకుని వస్తావు?
అవి దొరకకుండా ఎత్తే స్టడీ స్టడీ చేసే పిల్లలు బాగుపడతారు, పెద్ద మనుషులు బాగుపడతారు. అది అది వేయండి. బ్రాండ్ షాప్ విస్కీ బీర్లు కొరత వేయండి. ఎంత కొరత వేసినా దానికోసం ధర్నా చేసేటోళ్ళని లేవు, ఏది లేదు, కొంచెం ఆరోగ్యాలను మంచిగా ఉంటుంది. దయచేసి యూరియా అడుగు మందు మాత్రము బరాబరి టైం మీద ఇవ్వండి. ఇవ్వకుంటే ఇంక ఇప్పుడు ఇంకొక టెన్ ఫిఫ్టీన్ డేస్లో సాగుకు దగ్గర వస్తుంది రైతులు. సంశరణ స్వామి శరణమయ్యప్ప. కొంచెం దయచేసి కూర్చుండి విచారణ చేసి మందులు ఇవ్వగలసిందే కోరుతున్నాం. స్వామి శరణమయ్యప్ప సంశరణం.